పద్మశ్రీ అవార్డు గ్రహీత, ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి, డోలు వాయిద్య కళాకారుడు సకిని రామచంద్రయ్య అని, ఆయనకు గత ప్రభుత్వం కోటి రూపాయల విరాళం ప్రకటించి ఈ రోజుకు ఒక్క రూపాయి ఇవ్వలేదని, అనారోగ్యంతో మరణిస్తే ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు చేయలేదు. ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా ఒక్క మంత్రి కూడా రామచంద్రయ్య అంత్యక్రియలకు హాజరు కాలేదని, ఆదివాసీ జాతిని రాష్ట్ర ప్రభుత్వం అవమానపరిచిందని బీజేపీ నాయకులు మరియు ఏఈడబ్ల్యూసీఏ ఆధార్ సొసైటీ నాయకులు పోడియం బాలరాజు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ సంఘాలు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోతున్న ఆదివాసీ డోలి కళాకారుడికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చి సత్కరించినా కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇది మనకి కోటి రూపాయలు ఇచ్చానని చేసి ప్రకటించి ఒక్క చిల్లి పైసా కూడా ఇవ్వలేదు. ఈరోజు తను ఆ చనిపోతే కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వము ఒక పద్మశ్రీకి, అందులో ఒక అట్టడుగు ఉన్నటువంటి ఆదివాసీ కమ్యూనిటీకి చెందినటువంటి మా సకినం రామచంద్రయ్య గారిని కనీసం ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియ జరపకపోవడం చాలా బాధాకరం. ఇది యావత్ ఆదివాసీ సమాజం మొత్తం ఖండిస్తా ఉంది. ఎందుకంటే మేము ఇప్పుడు ఖచ్చితంగా మేము ఎవరితో కంపేర్ చేయట్లేదు, కానీ ఒక రామోజీకి ఉన్నటువంటి వాల్యూ ఇక్కడ మాకు లేదంటే మేము ఇవాళ ఆదివాసీ సమాజం ఒకటే అంటుంది, డబ్బున్నోడికే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆనర్ చేస్తారు తప్ప ఏ మాత్రం గతి లేని వాళ్ళకి, అంటే మా మా ఆదివాసులకు మాత్రం జస్ట్ చాలా అన్యాయం చేసింది, చాలా చిన్న చూపు చూస్తుందని చెప్పేసి గత ప్రభుత్వంలో అదే జరిగింది. అవార్డు ప్రకటించి ఇంతవరకు ఒక పైస ఇవ్వలేదు. ఈ ప్రభుత్వంలో కూడా కనీసం చనిపోయినప్పుడు ప్రభుత్వ లాంఛనాలతో చేయడానికి కూడా గవర్నమెంట్కి వచ్చిన ఇబ్బంది ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఈ ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, కనీసం ఒక్క మంత్రి కూడా వచ్చేసి కనీసం తన పార్థివ దేహాన్ని చూడటానికి కూడా రాలేదు అని అంటే నిజంగా ఆదివాసీ జాతుల మీద ఈ ప్రభుత్వానికి ఎంత చిన్న చూపు ఉందని చెప్పేసి మేము తీవ్రంగా మంచిది వాళ్ళ ఆదివాసీ సమాజం మొత్తం తరపున మేము దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తా ఉన్నాం. అలాగే ఈ ప్రభుత్వం అయినా సరే ఖచ్చితంగా ఆయనకి కోటి రూపాయలు ఇమ్మీడియట్లీ రేపు కనీసం ఒక్క ఒక నెలలో కనుక ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాము, ఈ మా పద్మశ్రీ అవార్డుకి కోటి రూపాయలు ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ధర్నా చేసైనా సరే మంచిది ఇవాళ మేము మా ఆ కోటి రూపాయలు దక్కించుకుంటామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ చిన్న చూపును మాత్రం మేము చాలా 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 తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.